అల్లిపురం మేము పుట్టినప్పటి నుంచి ఇక్కడ మొదట పీతిరి దిబ్బలు, తర్వాత పెంట దిబ్బలు. సోమిరెడ్డి ఇల్లు ఎక్కడ అంటే పెంట దిబ్బలు దాటితే ఆయన ఇల్లు వస్తుందని చెప్పేవాళ్ళు. నేను అది నారాయణ గారికి చెప్పా. నారాయణ గారు అనుకుంటే దాని అంతు చూస్తాడు. సరే, ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి పేర్చిపోయిన చెత్త క్లియర్ చేస్తున్నాడు నారాయణ గారు మంత్రిగా, మున్సిపల్ మంత్రిగానే నేను గమనించా. వాటికి రెండు మూడు సార్లు అడిగా. ఈరోజు ఇరవై మూడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలతో ఆల్మోస్ట్ ముప్పై నాలుగు వేల మెట్రిక్ టన్నుల కంపోస్టు ఈ కంపోస్ట్ యార్డ్ నుంచి ప్రాసెస్ చేసి ట్వంటీ పర్సెంట్ సిమెంట్ ఫ్యాక్టరీస్ పంపించి ప్లాస్టిక్ ఇక్కడ నుంచి లేకుండా చేసి ఆ మిగతాది ఏదైనా ఉంటే ఆ ఎర్త్ అండ్ సాయిల్ ఉంటే ఎక్కడన్నా ఫిల్లింగ్కి పంపించి ఈ ప్రాబ్లం లేకుండా అక్టోబర్కి అంతా క్లియర్ చేస్తామని చెప్పి నాకు నాకు ఆల్రెడీ అసెంబ్లీలో చెప్పారు. ఈరోజు ఫౌండేషన్ వేశారు, పని మొదలైపోయింది. చాలా సంతోషం. మా అడ్రస్ మారిపోయింది. ఇక్కడ పార్క్ వస్తే ఆ పా పార్క్ అవతల సోమిరెడ్డి ఇల్లు అని వస్తుంది.
పార్క్ పక్కన చంద్రమౌళి.
అది అంతవరకు సంతోషం. నేనేమంటానంటే ఓవరాల్గా మంత్రి గారు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి టైంలో అసలు ఏందని ఆ పన్ను ఆ పన్నులో బ్రిటిష్ వాళ్ళు వేసినట్టు చెత్తకు పన్ను వేసేది ఏంది, చెత్త పేరుకుపోయేది ఏంది, ఎక్కడ పడితే అక్కడ. ఇది దురదృష్టం, అన్ఫార్చునేట్. ఇప్పుడు మినిస్టర్ గారు చెప్పినట్టు ఓవరాల్గా ఎన్నో లక్షల టన్నులు వదిలేసేసి ఆ ప్రజలు అనుభవించదా?
ఎనభై ఎనభై ఐదు లక్షలు లక్షల టన్నులు.
ఎనభై ఐదు ఎయిటీ ఫైవ్ ల్యాక్ టన్స్, ఎనభై ఐదు లక్షల టన్నులు చెత్త పేరుకుపోయేది ఏంది, దానికి మళ్ళీ చెత్త పన్ను వేసేది ఏంది? ఇటువంటి పరిస్థితి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూసాం. సో what ever Narayana గారు ఆడుండే మిషన్ల కంటే ఒకటి అనుకున్నా అంటే ఇంకా స్పీడ్గా పనిచేస్తాడు. సో చాలా సంతోషంగా ఉంది నిజంగా. ఎందుకంటే ఈ ప్రాంతంలో వాళ్ళందరికీ ఇదొక ఫీలింగ్ ఉండేది, దీన్ని దాటిపోవాలంటే. అసలు ఈ నడమ అయితే కొంతమంది ఇది క్రాస్ చేయలేకపోయినారు. ఈ ఈ డంపింగ్కి వచ్చే, యాడ్కి వచ్చే ఇవన్నీ వెహికల్స్ ట్రాఫిక్ జామ్ అయిపోయేది, ముక్కు మూసుకొని పోతుండేది స్కూటర్లలో, బైక్స్లో. అటువంటి పరిస్థితి నుంచి విముక్తి కల్పిస్తున్నారు. ఈ ప్రాంతంలో ల్యాండ్ వాల్యూ కూడా పెరిగిపోద్ది, ప్రాపర్టీ వాల్యూ కూడా పెరిగిపోతాయి. చాలా సంతోషం. దీనికి మా మంత్రి నారాయణ గారికి నేను మా ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాను.